ఉమ్.
సృష్టించినటువంటి మత్తు కథ చిత్రం ఇది, అంతకుమించి ఏం లేదు.
ఉమ్.
మత్తు కథ చిత్రమే. దీన్ని పార్టీలు పార్టీలుగా ప్రజెంట్ కోర్టుల్లో అది వీగిపోతూ ఉంది. సింపుల్గా చెప్పాలంటే అంటే వీళ్ళు ఆల్రెడీ లిక్కర్ స్కామ్ చేస్తున్నారు కాబట్టి దీని మీద చర్చ జరగకుండా ఉండటం కోసం అంతకుముందు లిక్కర్ కేసులో ఏ త్రీగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు హాలీవుడ్, బాలీవుడ్ ఈ సినిమాలన్నీ కలిపి మిక్స్ చేస్తే ఎట్లా ఉంటాయో అలాంటి కథలు అల్లారు సార్.
ఉమ్.
ఎలాంటి కథలు అంటే సిట్టలిన కట్టు కథల్లో మద్యం ముడుపులు బెంగుళూరుకే, మద్యం ముడుపులు హైదరాబాద్లో వందల ఎకరాలు కొన్నారు, లిక్కర్ మనీలో వంద వంద కోట్ల రూపాయల బంగారం కొన్నారు, వందల కోట్లు. లిక్కర్ సొమ్ముతో టాంజానియాలో ఇనుప కర్మాగారం పెట్టారు. మీ జీవితం టాంజానియాలో ఇనుప కర్మాగారం ఉంటే దాని పేరు అది ఏడుందో తెలీదా? తర్వాత ఈవీ బ్యాటరీ పరిశ్రమ పెట్టారు. నేరం ఎక్కడ? బ్యాకప్ బ్యాంకాక్లో. లిక్కర్ సొమ్ముతో దుబాయ్లో tanker, trading, truck, transport, real estate వ్యాపారాలు చేశారు. నెదర్లాండ్, లండన్, యూఏఈలో లిక్కర్ సొమ్ముతో వ్యాపారాలు చేశారు. మద్యం సొమ్ముతో సినిమాలు తీశారు. ఇంకా ఐదుగురు దొరకల, మొత్తం డబ్బులన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి, వాళ్ళు విదేశాల్లో ఉన్నారు. తాడేపల్లిలో నేల మాలికల్లో డబ్బులు దాచారు, బెంగళూరులో బంకర్లో దాచారు, అల్లి బిల్లి కంపెనీలు ఏర్పాటు చేశారు. అల్లి బిల్లి అంట వెరైటీ వినండి, అంతా మాయం చేశారు, అసలు ఏం దొరకల. నార్కో అనాలిసిస్ పరీక్షలు చేస్తేనే దొరికింది. షెల్ కంపెనీల్లో పెట్టారు. మద్య ముడుపులతో ఓట్లు మొత్తం కొనేశారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో. వేల కోట్లు దోచేసి ఆధారాలు చెరిపేసి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పేజీలు, రికార్డులు, డాక్యుమెంట్లు నాశనం చేశారు. అప్పుడు ఆర్టీఐ అయితే అదేం లేదని చెప్పి దొరికిపోయారు. ఆ రోజు పన్నెండు అట్టపెట్టులు, పదకొండు కోట్లు, ఈ డబ్బులు అయ్యే తర్వాత మళ్ళీ దొరికిపోయారు. లిక్కర్ సొమ్మంతా ఇక్కడ ఇక్కడ తిన్న లిక్కర్ సొమ్మంతా ఆఫ్రికాలో లిక్కర్ బిజినెస్ పెట్టారంట వీళ్ళు రాసిన కథల్లో. ఓటర్లకు పంచడానికి ట్రక్కుల్లో లిక్కర్ డబ్బు తరలించి అంతా అయిపోయింది, ఇంకేం లేదు. ఈ రాసినటువంటి కట్టు కథలు హాలీవుడ్, బాలీవుడ్ సినిమాల్లో కంటే ఎక్కువ ఉండవు. అంతా ధనంజయ రెడ్డే, కర్త కర్మ క్రియ అంతా మిథున్ రెడ్డే. ఒకరోజు రాసిన వార్త అంతా వెంకటేష్ నాయుడే, అంతా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని రాసి, అంతా సజ్జల భార్గవ రెడ్డి, అంతా వైఎస్ అనిల్ రెడ్డి, అంతా నర్రెడ్డి సునీల్ రెడ్డి, తర్వాత అంతా ఈశ్వరు, అంతా ప్రసాద్ గారు.
ఆ.
రెండు రోజులు పోతే మీరు కూడా రోజు మాట్లాడుతున్నారు, రంగయ్య గారు కూడా మాట్లాడారు కాబట్టి ఆయన పేరు కూడా ఓ రోజు అంతా రంగయ్య గారికి కూడా పంపించారు డబ్బులు అని రాసినా కూడా ఆశ్చర్యం లేదు సార్.